రాత్రి తొమ్మిది గంటల తర్వాత తనకు పవన్ కళ్యాణ్ ఫోన్ చేశాడని, అయితే స్ట్రాంగ్ వార్నింగ్ పవన్ కళ్యాణ్కు ఇచ్చినట్లు పోసాని కృష్ణమురళి చెప్పుకొచ్చారు. గబ్బర్ సింగ్ సినిమా షూటింగ్ సందర్భంగా పవన్ కళ్యాణ్తో జరిగిన ఘటనపై పోసాని కృష్ణమురళి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫోన్ చేసి ఏం మాట్లాడతావ్ అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఈ విషయాన్ని స్వయంగా పోసాని కృష్ణమురళి మీడియాతో వెల్లడించారు. గబ్బర్ సింగ్ సినిమా షూటింగ్ కోసం నేను రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు టైమ్ ఇచ్చా. అయితే ఆ సమయంలో పవన్ కళ్యాణ్ రాలేదు. తొమ్మిది గంటల వరకు చూసి వెళ్లిపోయా. ఏ సినిమా షూటింగ్ కోసమైనా ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఆరు గంటల వరకు మాత్రమే సమయం కేటాయిస్తా. ఆ తర్వాత ఉండను. అత్యవసరం అనుకుంటే డైరెక్టర్ల రిక్వెస్ట్ మేరకు రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సమయం ఇచ్చాను. పవన్, నా మధ్య జరిగే సన్నివేశాలను చిత్రీకరించేందుకు గబ్బర్ సింగ్ టూ సినిమా కోసం కూడా అలాగే సమయం ఇచ్చా. రాత్రి ఏడు గంటల నుంచి ఎదురు చూశా. రాత్రి తొమ్మిదైనా సరే, పదైనా సరే పవన్ రాలేదు. దాంతో నేను వెళ్లిపోయా. నేను వెళ్లి అన్నం తింటున్నా. ఆ సమయంలో నాకు ఫోన్ చేశారు పవన్. ఏంటి పవన్ అని అడిగా. మేం పిచ్చోళ్లమా అంటూ షూటింగ్ సమయంలో మీరు ఉండాలి కదా అంటూ పవన్ కళ్యాణ్ ఆగ్రహంగా మాట్లాడారు. దాంతో నాకు కోపం వచ్చింది. నా భార్యకు ఆపరేషన్ జరిగింది. ఆ విషయాన్ని ముందుగానే డైరెక్టర్కి చెప్పా. అందుకే నేను వచ్చేశాను. నువ్వు ఏం మాట్లాడుతున్నావ్? కావాలంటే రేపు మీరు మా ఇంటికి రండి మాట్లాడదాం. నువ్వు హీరో అయితే ఏంటి అని గట్టిగా వార్నింగ్ ఇచ్చా. దాంతో కొంతసేపు పవన్ ఏమీ మాట్లాడలేదు. నా భార్యకు ఆపరేషన్ జరగడం వల్ల వెళ్లిపోయిన విషయాన్ని డైరెక్టర్ ద్వారా పవన్ తెలుసుకున్నారనుకుంటా. ఆ తర్వాత సరేనండీ రేపు షూటింగ్కు రండి అని ఫోన్ పెట్టేశారు అని పోసాని కృష్ణమురళి చెప్పుకొచ్చారు.